ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే ఒక టేస్టీ హెల్తీ అని అయితే చెప్పను, మనము బయట తినేటువంటి ఫుడ్ ఇంట్లోనే చేసుకున్నాం అనుకుని కొంతవరకు అయితే హెల్తీగానైతే చేసుకోవచ్చు. కానీ మైదా ఉంది కాబట్టి అంత హెల్తీనైతే కాదు. ఎప్పుడైనా ఒకసారి అయితే తినచ్చు, సంవత్సరానికి ఒకసారి అన్నట్టుగా. నేనైతే చేయక వన్ ఇయర్ ఎబోన్ అయింది, టూ ఇయర్స్ దాకా అవుతుంది అనుకుంటాను. ఈరోజైతే పిజ్జా చేశాను అనమాట. చాలా హెల్తీగా టేస్టీగా ఉన్నటువంటి పిజ్జానైతే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. దీనికి కావాల్సిన పిజ్జా సాస్ నేనే చేసుకున్నాను, పిజ్జా బేస్ కూడా నేనే చేసుకున్నాను. అయితే ఈ యొక్క పిజ్జా బేస్ చేయడం కోసం మనకి డ్రై ఈస్ట్ అయితే బయట దొరుకుతుంది మార్కెట్లో. ఇదిగోండి, ఈ బాక్స్లో వచ్చి అయితే ఎయిటీ రూపీస్ ఉంటుంది. అలా కాకుండా కార్డ్బోర్డ్ బాక్స్లో కూడా వస్తుంది. అది మాత్రం ఫార్టీ రూపీసే ఉంటుంది. నేను ఎప్పుడు తెస్తే అది తెస్తాం, ఆయన ఎప్పుడు తెస్తే ఇది దొరుకుతుంది. దీనికోసం ఎన్ని షాపులు తిరిగామో, మా కాలనీలో దొరకకపోతే వేరే దూరం వెళ్ళి తీసుకొచ్చారనమాట. కొంచెం వేడి నీళ్ళు చేసేసి గోరువెచ్చటి నీళ్ళలో ఈ యొక్క ఈస్ట్ షుగర్ వేసేసి దీన్ని మనము యాక్టివ్ చేయాలన్నమాట. ఈస్ట్ని యాక్టివ్ చేయడానికి ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే అదైతే మనకి మంచిగా పర్మెంటెడ్ అవుతుంది. తర్వాత మనం మైదా పిండి తీసుకొని మైదా పిండిలో ఇది వేసేసుకొని చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేయొద్దు, కొంచెం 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 వాటర్ వేస్తూ చేయాలి. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం చెప్పడం మర్చిపోయాను. కావాలంటే ఉప్పు ఇలా పిండిలో వేసుకోవచ్చు, లేదంటే అక్కడ వాటర్లో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ పిండిలో వేసేసి కలిపేసుకొని తర్వాత మనం ఈస్టు షుగర్ కలుపుకున్నటువంటి వాటర్ ఉంది కదా, దాన్ని పోసుకొని కొంచెం కొంచెంగా పోసి చపాతీ ముద్దలాగానైతే కలిపేసుకోవాలి. చపాతీ ముద్దలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట నుండి గంట సేపు పిండిని మంచిగా నాననివ్వాలి. పిండి ఎంత మంచిగా నానితే అది మనకి అంత ఉబ్బి ఆ డవ్ ఉంటుంది కదా పిండి, అది మంచిగా ఉబ్బి మనం చేసుకున్నటువంటి ఈ యొక్క పిజ్జా లాంటివి క్రిస్పీగాను టేస్టీగాను వస్తాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పిండిని ఈ విధంగా సాఫ్ట్ చేస్తూ కలిపేసుకుని చపాతీ ముద్ద కంటే కొంచెం మెత్తగా మనం చేతి టచ్ చేసి చేతికి అంటుకునే విధంగా ఉండాలి. మనం వాటర్లో వేసి కలుపుకున్నాక కరెక్ట్గా సరిపోయింది. ఇంకో కొంచెం ఏమో తక్కువ పడితే నార్మల్ వాటర్ మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఈ యొక్క పిండి డౌన్ తీసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక capsicum, carrot, onion, sweet corn వీటన్నింటిని అయితే కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా మనము పిజ్జాని అయితే రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటైతేనేమో ఇలా ప్లేట్కి ఒత్తేసుకొని చేసుకోవచ్చు. రెండోది వచ్చేసి గిన్నెకి మనం సర్వ పొత్తుకున్నట్టు ఒత్తుకొని వేసుకోవచ్చు. ఎలా చేసుకున్న ప్రాసెస్ సేమ్, టేస్ట్ కూడా సేమ్ వచ్చింది, అంత వేరియేషన్ అయితే ఏమీ రాలేదు. అయితే ఫస్ట్ ఇలా ఒత్తి చూశాను, కానీ ఇలా ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. డైరెక్ట్ గిన్నెకు ఒత్తితే కొంచెం తొందరగా అయిపోతుంది, అది వేరియేషను. ఇది కూడా ప్లేట్కి ఆయిల్ రుద్దేసుకొని మనం తయారు చేసుకున్న పిజ్జా డౌ ఉంది కదా, ఆ పిండి ముద్ద దానికి మంచిగా స్ప్రెడ్ చేసేసి స్పోక్స్తో కుచ్చుకున్నాను అనమాట. స్పోక్స్తో కుచ్చడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు ప్రాసెస్ అంతా చూపిస్తాను చూడండి. రెండింటికి వేరియేషన్ ఏంటంటే అక్కడ ప్లేట్కు ఒత్తేసుకుని ఆ ప్లేట్ని తీసుకుపోయి పెంక మీద పెట్టి పెంక మీద మూత పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే మనము గిన్నెకి సర్వ పొత్తుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్. మనం ఏ గిన్నె కొత్తుకోవాలనుకుంటే ఆ గిన్నెకి పిండిని మంచిగా ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ యొక్క పిజ్జా కోసం తయారు చేసుకున్న పిండి ఉంది కదా, ఇక్కడ మనం మైదా పిండితో చేస్తాము. గోధుమ కావాలంటే గోధుమ పిండి వేసుకోవచ్చు, కానీ మైదా పిండితో చేస్తేనే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇదిగో ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే చే మళ్ళీ సేమ్ యాజ్ తీసుకు వస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఒక చేత్తో వెనకాల లాగుతూ పట్టుకొని ఇంకొకసారి ఫ్రంట్కి అన్నాం అనుకోండి, ఈజీగా అయితే పిండి అయితే మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలా మూవ్ అయినటువంటి పిండిని మనము స్పోక్స్ ఉంటుంది కదా, స్పోక్స్ అయితే హోల్స్ చేసుకోవాలి. బెడ్ క్లీన్ చేసేవా స్పోక్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఎందుకు స్పోక్స్తో మనము కుచ్చుకోవాలంటే దాంట్లో ఎయిర్ గ్యాప్స్ వస్తాయి కదా, ఆ యొక్క ఎయిర్ గ్యాప్స్ అనేటువంటివి ఫిల్ అయిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఈ యొక్క స్పోక్స్తో కుచ్చుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి పిజ్జా సాస్ ఉంది కదా, ఈ పిజ్జా సాస్ కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవడం ఈజీ. ఒక మూడు టమాటాలు, ఒక మూడు క్యారెట్లు, ఒక మూడు ఆనియన్స్, ఈ మూడు తీసుకొని మూడు ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి మూడు మూడుగా తీసుకొని ఉడకబెట్టేసుకొని అవి ఉడికిన తర్వాత చల్లారినాక దాన్ని మిక్సీ పట్టి దాంట్లో ఉప్పు, కారము, కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసేసి దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయి మగ్గేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. తాలింపు మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత ఇక్కడ పిజ్జా బేస్ కోసం తయారు చేసుకున్నాక ఇంతకుముందు పిండిని ఒత్తుకున్నాక అక్కడ ప్లేట్కి సేమ్ అదే విధంగా ఈ యొక్క సర్వపక్క అయితే ఒత్తేసుకోవాలన్నమాట. సర్వపిండి గిన్నెలు ఉంటాయి కదా, దానికైతే ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్నటువంటి carrots, onions, capsicum, sweet corn, egg egg ఇవన్నీ ఒక్కొక్కటిగా మంచిగా ఎడ్జెస్ వరకు అనుకుంటూ కాల్చుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం పిజ్జా సాస్ అయితే మంచిగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత మంచిగా స్ప్రెడ్ చేస్తే అంత టేస్ట్ అయితే వస్తుంది. ఒక దగ్గర సగం అంటే ఒక దగ్గర సగం అంటే కూడా చేస్తే అది తెలిసిపోతుంది మనకి హోమ్ మేడ్ అని. అలా కాకుండా ఎక్కువ చీజ్ ఉంటే నాకు ఇష్టం అనమాట. అలా అనేసి మా హస్బెండ్ ఏమన్నారంటే చీజ్ ఎక్కువగా ఇష్టం కదా అలా అనేసి పిజ్జా సాస్ అయితే ఎక్కువగా వేసుకున్నాను. కొంచెం స్పైసీనెస్ తక్కువగా ఉంది, కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది అని చెప్తే సరే నెక్స్ట్ వేసేదానికి కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఫస్ట్ పిజ్జా సాస్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్వీట్ కార్ను, క్యాప్సికము, ఆనియన్స్, దాంతోపాటు స్వీట్ కార్ను ఇవన్నీ కూడా స్లైస్ లాగా కట్ చేసుకున్నాను. కొన్ని కొన్ని ఏమో మనము తురిమినట్టు కట్ చేసుకున్నాను, కొంచెం పెద్దగానైతే కట్ చేసుకున్నాను. అన్నీ ఒకటే సైజు కాకుండా కొంచెం కొంచెం వేరియేషన్ సైజులో కట్ చేసుకున్నాను. అది మీ మన ఇష్టం. కావాలంటే కొంతమంది అన్నీ ఒకటే సైజులో ఒకటే షేప్లో కూడా కట్ చేసుకుంటారు. తర్వాత ఫైనల్ టచింగ్ కోసం అయితే వచ్చేసింది. ఇంకా ఈ యొక్క ఫైనల్ టచింగ్ అయితే అఖిల్ చేస్తున్నాను అనమాట. పిజ్జా ఈస్ట్ ఉంటుంది కదా, ఈస్ట్ అనేటువంటిది తీసుకురమ్మంటే తీసుకొస్తుంటే నిన్న షాప్కి వెళ్ళినప్పుడు. అప్పుడు ఈస్ట్ని ఈ యొక్క దోశ పైన మంచిగా ఇంత మంచిగా స్ప్రెడ్ చేసిన గుడ్ బాయ్ అనుకున్నాను నేనైతే. ఇలా మంచిగా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఆ గిన్నెని తీసుకుపోయి స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి ఇంతకుముందు పెట్టినటువంటి ప్లేట్కి వేరియేషన్ ఏంటంటే, ప్లేట్లో పెట్టుకున్నప్పుడేమో ఆ ప్లేట్ని తీసుకుపోయి పెంక మీద పెట్టి మూత పెట్టుకోవాలి. ఇక్కడ గిన్నెలో పెట్టుకున్నప్పుడేమో గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి, అంతే వేరియేషను. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ ఉడికిందా లేదా అని చెక్ చేశాను, చూస్తే ఉడకలేదనమాట. తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు పెట్టేసుకొని స్టవ్ బంద్ చేసుకున్నాం. ఇలా వేడివేడిగా తింటేనే పిజ్జాలు సూపర్గా ఉంటాయి. కావాలంటే దీనిపైన మైనీస్ అని ఇంకేమేమో వేసుకుంటూ ఉంటారు. కానీ నేనైతే సేమ్ అలానే కాకుండా మనం ఇండియన్ స్టైల్లో మనం వంటలు చేసుకుంటే ఇప్పుడు ఎలా చేస్తాము, మన ఇంట్లో వాడుకునే వస్తువులు ఏముంటే వాటిని వాడి మాత్రమే పిజ్జా చేశాను. చాలా బాగుంటుంది. మా ఇంట్లో మాకైతే అందరికీ ఇష్టం ఈ యొక్క పిజ్జా. కొంచెం ఎక్కువగా సీ చీజు, దాంతోపాటు మిగిలినటువంటి వెజిటేబుల్స్ అన్నీ వేస్తే మంచిగా అనిపిస్తుంది. తర్వాత దీన్ని అన్నింటిని తీసుకుపోయి పొయ్యి మీద పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాను సిమ్లో పెట్టేసి. తర్వాత ఉడికిందా లేదా చెక్ చేసుకుని ఆ యొక్క పిజ్జా కట్టతోనైతే కట్ చేసుకొని నోరు రించేటువంటి పిజ్జా ఇంట్లోనైతే తినేస్తున్నాం. ఇది కావాలి అని అడిగింది మా ఆయన. ఫోర్ ఓ క్లాక్ ఏం అడిగాడు, అంత లోపలే అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని సిక్స్ థర్టీ సెవెన్ వరకు అయితే తినేసామన్నమాట. ఎంత నోరు ఊరుస్తుంది కదా, నోరు ఊరించేటువంటి ఈ యొక్క పిజ్జా సాస్ని మనము ఇదిగోండి ఇలా కట్ చేసుకొని తిన్నామంటే ఎంత బాగుంది అసలు తెలుసా. అదే అఖిల్ని ఒకసారి టేస్ట్ చూడమని చెప్పాను, చూసి బాగుందమ్మా అని చెప్పాడు. ఇంకా అది ప్లేట్లో పెట్టినటువంటిది. నెక్స్ట్ అది అయిపోయింది. తర్వాత ఇంకా అత్తయ్య వాళ్ళకి ఇవ్వడం కోసం అయితే ఇలా బౌల్లో ఉన్నది చూస్తున్నాను అనమాట. ఉడికిందా, ఉడికితే వాళ్ళకి ఇచ్చేసి ఇంకొకటి పెట్టేద్దామని అందరికి ఇచ్చిన తర్వాత లాస్ట్లో అయితే నేను తినేస్తాను. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది, పాపం అఖిల్కి ఆకలేస్తూ ఉంటుంది కదా, ఇచ్చేసా.